Good morning friends, ఇదిగోండి నిన్నైతే గంధం అమావాస్య సందర్భంగా నవ్య చేతుల మీదుగా, నోహి చేతుల మీదుగా దేవునికైతే మామిడి పళ్ళు సమర్పించడం అయితే జరిగింది. ఇది ప్రతి సంవత్సరం కూడా మేమైతే చేస్తాము. ఈ వీడియో కోసం కంప్లీట్గా చూడండి. నోహి కోసం చూడండి జంతికలు ఎన్ని తయారు చేశాను.
అందంగా కనిపిస్తాను ముచ్చ golden.
Good morning, welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి మా నూహి తెల్లవారుసరికి అయితే డోరా బుజ్జి అయితే చూస్తున్నాడు ప్రశాంతంగా పడుకొని. ఓకేనా. మా నవ్య ఏమో ఇక్కడ నీట్గా గంధం అమావాస్య కదా ఈరోజు, సో దానికోసం అయితే దీపం పెట్టేసి నీట్గా పూజ అలంకరించేసి మామిడి పళ్ళు పెట్టింది, కొబ్బరి కాయ కొట్టింది, పంచామృతం పెట్టింది, పానకం పెట్టింది, నీట్గా అయితే పెసరపప్పు వడపప్పు పెట్టారు.
పానకం, పెసరపప్పు బెల్లం.
ఇదిగోండి ప్రజెంట్ అయితే నీట్గా ముస్తాబ్ చేసింది. ప్రజెంట్ అయితే ఇప్పుడు మేము టెంపుల్కి ఒకటి వెళ్ళాలి. మామిడి పళ్ళు ఇస్తుందంట, ప్రతి ఇయర్ ఇస్తుంది. చెప్పు నవ్య, మామిడి పళ్ళు గురండి.
దేని గురించి? మామిడిపళ్ళ గురించా? మాకు అలవాటు చిన్నప్పటి నుంచి శివాలయంకి ఇవ్వడం అలవాటు. శివాలయం ఇంకొకటే, ఇక్కడికి వచ్చాక సుబ్రహ్మణ్య స్వామికి, సత్యం తల్లికి, వినాయకుడికి, సాయిరాంకి అలవాటు అయింది. ఎందుకంటే ఇక్కడికి వచ్చాక నా బుజ్జిగాడికి మేలు జరిగింది అదొకటి. నాకు బుజ్జిగాడు పుట్టారు, మా ఆయన బంగారు వచ్చారు కాబట్టి దాని గురించి సుబ్రహ్మణ్య స్వామి, సాయిరాం అనేది గురుదేవుడు, వినాయక అనేది అన్ని విఘ్నాలు పోగొట్టే ఇది
యాక్చువల్గా ఇది ఏంటంటే మన మామిడి పళ్ళు సీజన్ వచ్చినప్పుడు మామిడి పళ్ళు అనేవి తినకుండా దేవుడికి సమర్పించిన తర్వాత మాత్రమే నవ్యాకును వాళ్ళ అంటే మాలో జనరల్గా మా దిల్లో చాలామందికి అదే అలవాటు, మా కుటుంబ సభ్యులందరికీ కూడా, మా క్యాస్ట్లో కూడా ఎక్కువ మంది అదే చేస్తారు.
తింటారు అమ్మకి
సో దానికోసం అని చెప్పేసి వినాయకుడికి, తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి,
శివుడికి.
శివదేవునికి, అలాగే సాయిరామ్కి, అలాగే ఆ ఏరియాలో ఉండే గ్రామ దేవతకి ఇచ్చేసి ఒక మామిడి పండు, ఒక రూపాయి కాయిన్, మూడు ఆకులు, ఒక చెక్క ఇవి సమర్పించేసి తర్వాత నుంచి మామిడి పళ్ళు అనేవి తినడం స్టార్ట్ చేస్తారు.
చేస్తాం అంతవరకు మేము
అంతవరకు మామిడి పళ్ళు అనేది ముట్టరు, తినరు. మా కాస్ట్లో అందరూ అలాగే చేస్తారు మ్యాక్సిమం నాకు తెలిసి. మా వాళ్ళందరూ కూడా ఈవెన్ మా ఇంటికాడ కూడాను ఇంట్లో కానీ కోవిల్లో కానీ దీపం పెట్టేసి పళ్ళు తింటారు. సో ఆ విధంగా సో నవ్య తినకపోవడం వల్ల మేము కూడా తినలేకపోయాము. మామిడి పళ్ళు ఎన్ని రోజులు ఆల్రెడీ వచ్చేస్తున్నాయి. సో ఇన్నాళ్ళకి మా మామిడి పళ్ళకు మోక్షం కలిగింది.
లాస్ట్ టైం అలాగే ఇలాగ కాయలు తెచ్చి అవే పురుగు పట్టేస్తే ఈ నెపం మీద ఫాస్ట్గా ఇచ్చేసి కాబట్టి నేనంటే ఆశకి ఆయనకి తెచ్చిన్నాను.
దానికి తోడు ఇప్పుడు గంధమామావాస్య కదా ఈరోజు. ఈరోజు అయితే సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో అంగరంగ వైభవంగా ఉత్సవాలు అయితే జరుగుతాయి. బట్ ఏంటంటే ఆ జనాల్లో మా నూహిని మా నవ్యని కంట్రోల్ చేయడం చాలా కష్టం. వాళ్ళిద్దరిని నేను వాళ్ళిద్దరినీ కాపలా కాయాలంటే మీకు తెలిసిన విషయమే కదా, మామూలుగా ఉండరు.
మాకైతే వెళ్ళాలని ఉంది, మా ఆయన తీసిన వాళ్ళకి ఏం చేస్తారు అంటే మా కాపలా కావాలంటే ఏంటి అర్థం చెప్పండి మీరు.
వాళ్ళిద్దరిని జాగ్రత్త కాపలా కాయాలంటే మన వల్ల కాదు. సో అందుకోసం అని చెప్పేసి నేను వెళ్ళడం అవ్వట్లేదు. విశాఖపట్నానికి దగ్గరలో ఎవరైనా ఉంటే మాత్రం సింహాచలం క్షేత్రానికి వెళ్ళండి, దర్శించుకోండి, చాలా బాగుంటుంది.
వెళ్ళండి.
అలాగే చందనోత్సవం అనేది ఇప్పుడు అవుతుంది. నిజరూప దర్శనం 30వ తారీఖుని ఉంది. దానికి ఆన్లైన్లో టికెట్స్ కూడా పెట్టారు, 300 rupees, 1000 rupees tickets. So దానికి కూడా ఎవరైనా వెళ్ళాలని అంటే వెళ్ళండి, చాలా గ్రాండ్గా అవుతుంది. జనరల్గా అది అదృష్టం ఉండాలి ఆ రోజు నిజరూప దర్శనం చూడాలని అంటే.
అది మాత్రం నిజం. మాకు ఎప్పుడు అదృష్టం కలుగుతుందో తెలియదు.
సింహాచలం క్షేత్రంలో వరాహలక్ష్మీ నరసింహస్వామి నిజరూప దర్శనం పొందాలంటే ఎంతో పెట్టుపుట్టాలి, అలా ఉంటుంది. అంతమంది జనాలు ఉంటారు. సో ఆ ఒక్కరోజే ఉంటుంది నిజరూప దర్శనం. తర్వాత రోజు మళ్ళీ చందనం మొత్తం కప్పేస్తారు. ఆల్రెడీ 125 కేజీల చందనాన్ని అరగదీశారు.
125 కేజీలు.
125 కేజీలు పచ్చి చందనం అరగదీశారు. దాన్నేమో పూర్తిగా విగ్రహం చుట్టూ కప్పేస్తారు. సో అందుకోసమని ఆ ఒక్కరోజు మాత్రం ఓపెన్ చేస్తారు. ఎవరైనా వీలైతే వెళ్ళండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇదిగోండి, నేను రెగ్యులర్గా వచ్చే మా శివాలయానికి అయితే వచ్చాం, శీలానాథ్ దగ్గర ఉన్న శివాలయంకి. ఇక్కడైతే అన్ని దేవుళ్ళ విగ్రహాలు ఉన్నాయి. సో ఇక్కడైతే ఇచ్చడానికి బాగానే ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి మనోహి అయితే పరిగెడుతున్నాడు. ఓ జే చేసేస్తున్నాడు, బుద్ధి అయిపోయాడు కుర్రాడు. ఇప్పుడే మా పైన శివాలయం మీద సాయిరాం టెంపుల్ ఒకటి ఉంది, అక్కడికి మా నోహి వచ్చి దండం పెట్టేస్తున్నాడు చూడండి.
ఓం సాయిరామ్,
అలా ఓం సాయిరాం చెప్పు,
ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.
తీసుకో నోహి, ఆ పల్లెల్లో పెట్టమను. చాలా హ్యాపీగా ఉంది ఈ ఇయర్ అయితే. ఏ నవ్య,
చాలా అంటే చాలా ఏదో జయించినంత ఫీలింగ్లో ఉన్నాను.
ఈ సంవత్సరం నీట్గా అయిందా?
ఇలా ఇలా కాదు, ఇలా అనేసి ఇలా బాగు చేసి
సూపర్.
నేను ఇచ్చిన కన్నా నా కొడుకు ఎంత భక్తుడు అవుతున్నాడని మంచి హ్యాపీ ఫీల్ అవుతున్నాను.
ఓకే, ఈరోజు అయితే శివాలయంలో అయిపోయిందండి. ఇది చూసుకుని సత్యం తల్లి టెంపుల్కి వెళ్తే అయిపోయినట్టే. ఇంక రేపటి నుంచి మా ఆవిడ మామిడి పళ్ళ మీద యుద్ధం ప్రకటిస్తుంది అండి. అయిపోయింది చక్కగా, అన్నిటికీ కూడా మామిడి పళ్ళు ఇవ్వడం మనవి అదృష్టవంతురాలు.
తల్లి దగ్గర గాజులు తీసుకున్నాను.
తల్లి దగ్గర అమ్మవారి దగ్గర ఉన్న గాజులు ఇచ్చారు, ఈశ్వరుడి దగ్గర ఉన్న మామిడి పండు ప్రసాదం ఇచ్చారు. చాలా హ్యాపీ. మనవి ముఖంలో ఆనందం చూడండి. మనవి చూడండి ఇక్కడ కూర్చుండిపోయాడు బయట. నో వెళ్దామా?
అయితే మేము టిఫిన్ సెంటర్కి అయితే వచ్చాము. ఇది కొత్త షాప్ అంట. అంటే సత్యం తల్లి గుడికి వచ్చే రూట్లో ఇలాగ లోపలికి వస్తే వస్తుంది గుడి అనేది. ఇదిగోండి కొత్త షాప్ అయితే పెట్టారు. మా ఆయనకి మా బుజ్జిగాడికి ఆకలి లేదు కూడా, అందుగురించే తినేస్తున్నారు. గుడికి వెళ్ళకంటే దర్శనం లేకంటే నేను ఉన్నాను కదా చేయడానికి అనేసి. food మా ఆయన పెసరట్టు అని సూపర్గా ఉందా?
సూపర్ చట్నీ సూపర్గా ఉంది టేస్ట్.
ఇలా చూప, thank you. ఇంకా ఇది మా బుజ్జిగడ చేయి పట్టుకొని మరి నీకు చూపెట్టాలా? ఏడు తింటున్నావునా? షాప్ చూపెట్టాలా మొత్తం? ఓకే చూపెడతానన్న. ఓకేనా? నీకు మీ నాన్నకి.
ఇదిగోండి ఫైనల్గా అయితే మేము మా సత్తమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చాము, ఆదివారం కదా. సో ఇక్కడ కూడా మామిడి పళ్ళు అనేది సమర్పించేసి ఇంటికి వెళ్ళిపోతే అయిపోయినట్టే. ఈలోపు ఆకలేస్తుందని చెప్పేసి నేను నోహి ఒక రౌండ్ అయితే వేస్తాను టిఫిన్. ఇంకా మా వల్ల కాదనుకోని చెప్పేసి నవ్య అయితే మాత్రం తినకుండా ఓపిక మీద ఉంది. ఇందా ఇదిగోండి ఇప్పుడైతే మా సత్తమ్మ తల్లి టెంపుల్ దగ్గర అమావాస్య నాడు గుడ్లు అయితే కొడతాడు మా నోహి. ఇప్పుడు జేచేసి
ఓం నమః శివాయ. గడి కొట్టాలి
మరలా
మళ్ళీ మళ్ళీ జే చెయ్యాలి, జే చెయ్యాలి కొట్టాలి. మళ్ళీ మూసుకో, జే చెయ్యి కొట్టు. నువ్వే కాదు
ఇదిగోండి కోళ్ళు అవన్నీ మొక్కలకైతే తీసుకొచ్చారు.
తిరిగి నోయ్
జన క్రౌడ్ అయితే ఎక్కువ ఉన్నారు, అమావాస్య ఒకటి కదా ఈరోజు, సో కొంచెం ఎక్కువగా ఉన్నారు. ఇదిగోండి మా ప్రదక్షిణలు అయితే కంప్లీట్ అయిపోయాయి 3 సార్లు. ఇప్పుడు పోతురాజు విగ్రహము ఇవన్నీ వీటి దగ్గరకు వచ్చాము.
నోయి దానని జేటు పెట్టుకురా. ఇక్కడ నిలిచి.
ఇదిగోండి ఫైనల్గా అయితే మా సత్తమ్మ తల్లికి కూడా మామిడి పళ్ళు అనేది ఇవ్వడం అంతే అయిపోయింది, సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది ఈ ఇయర్.
ఫ్రెండ్స్, సండే స్పెషల్ అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రజెంట్ అయితే నేను, మా నోహి అండ్ నవ్య ఇంటికైతే బయలుదేరుతున్నాము. మా నవ్య ఏమో పోటీ పడుతుంది, అరటిపండు తినాలా మామిడి పండు తినాలా కన్ఫ్యూజన్లో ఉంది. మా నోహి ఏమో, నోహి ఇంటికెళ్ళి ఏం చూస్తావు? ఇంటికెళ్ళి ఏం చూస్తావు చెప్పు? టీవీయా? ఏది చూస్తావు టీవీలో? బుజ్జిదా? డోరేమానా? సించాన్? హగ్గిమోరా? బుజ్జి డోరా కావాలట మా నోహికి. చూడండి, ఇచ్చేయండి. ఇప్పుడు మా నవ్య ఈ సంవత్సరం మామిడి పళ్ళ మీద యుద్ధం ప్రకటిస్తుందంట. చూస్తాను. ఈ నెల ఈ సంవత్సరం అయితే మాత్రం నీట్గా ఏ రోజు ఎన్ని కేజీలు తెచ్చాను, ఎన్ని కేజీలు తిన్నాను రాసుకుంటాను. చూద్దాం ఎన్ని తింటుందో ఈ సంవత్సరం, కౌంట్ వేద్దాం.
ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి రాగానే పానకం మీద తాగేసాము, పొద్దున్న చేసాం కదా అది. అయితే నాకు అట్ల ముద్ద ఉంది కానీ తినాలంది స్పైసీగా, ఎందుకంటే పానకం తాగాక కొంచెం పంచదార ఎక్కువైంది కదా, అట్లు తింటే కొంచెం ఫీలింగ్ రాదు, ఇది తింటే కొద్దిగా హాట్ హాట్ తింటే బాగుంటుందని ఇప్పుడు చేసుకొని తింటాను. టైం అయితే 11 అయిపోయింది. ఇంక వంట కూడా చేయాలి, నేను చేయలేదు. అది తొందరగా ఉడికిపోయింది, మరి ఎందువల్ల ఏంటో తెలియదు కానీ అక్కడక్కడ ఉంది తప్పించి మొత్తం ఉడికిపోయింది. బాగుంది, కలర్ఫుల్గా ఉంది. టేస్ట్ ఎలాగ ఉంటుందో తెలీదు, ఎందుకంటే అలాగ అన్నాను. చిన్న షుగర్ అయితే మిక్సింగ్ అయింది, నేను చూశాను. పౌడర్ వేసినప్పుడు చిన్న షుగర్ మిక్సింగ్ ఉంది, అందుగురించి డౌట్ వస్తుంది ఎలాగుంటుందో. బాగోపోతే మా ఆయనకి ఇచ్చేతను. అయిపోయింది, ఓర్చేసాను కూడా. ఇంకా ఇటుపక్క అయితే బీరకాయ కూర అవుతుంది. అయితే మా ఆయన మా బుజ్జిగాడు ఏం చేస్తుంది చూద్దాము. ఇదిగోండి, ఏం చేయాలి చెప్తుందా? క్లీనింగ్ అయితే చేస్తున్నారు. ఇది ఏసీ అంటే బ్రష్.
బ్రష్ ఉందా?
ఈవినింగ్ గండు బుజ్జిగాడికి అయితే పొద్దున్న పాలు రస్కులు ఇవ్వలేదు, అందుగురించి సాయంత్రం కొద్దిగా పాలు కొంచెం రస్కులు అయితే ఇచ్చాను. ఇటువైపు అయితే మా ఆయన అయితే జంతికలు అయితే చేస్తున్నారు. అన్నీ శనగపిండి, కొంచెం పసుపు, కారం, సాల్ట్ అన్నీ దగ్గర పెట్టుకొని వన్ బై వన్ వేస్తున్నారు. ఇదిగోండి, ఇది మా ఇంటి నుండి తెచ్చుకు
ఇదిగోండి, ఖాళీగా ఉన్నామని చెప్పేసి తినడానికి అన్నీ బయట కొనుక్కుంటున్నాం, డబ్బులు వేస్ట్ అయిపోతున్నాయి. సో దానికోసం అని చెప్పేసి జంతికలు ఎప్పటి నుంచి మా ఆవిడ చెప్తుంటే చేయట్లేదు.
నాకు రాదండి,
సో నేను చేసేస్తున్నాను, ఇంకెందుకని.
నాకు రాదు, నేను ఒప్పుకుంటున్నాను కదా.
రాదంటే ఎలాగ మరి?
నాకు చేయి బాగాలేదు కానీ నేను పిండలేను కూడా.
నువ్వు కలిపి ఇస్తే నేను చేసేస్తాను కదా.
ఇదిగోండి, మా ఆయన క్రికెట్ మ్యాచ్ చూస్తూ అయిపోయింది మ్యాచ్నా ముంబై.
ఏ అవుతుందా? ముంబై, లక్నో.
ఆహా, ఇంకేమైతే రేట్ వేసారు ఇప్పుడైతే చెప్పండి.
కారం, పసుపు, ఉప్పు, కొద్దిగా సోడా గుండా.
ఉప్పు,
సోడా కొంచెం క్రిస్పీగా అవుతాయి.
ఇంకేంటి వేస్తున్నారు?
నువ్వులు, జీలకర్ర, వాము.
వామా, కొంచెం వాము, జీర్ణశక్తి బాగుంటుంది వేస్తే.
ఇంట్లో కోసం అని చెప్పేసి కాబట్టి ఇవన్నీ చేస్తున్నాను.
కొంచెం నువ్వులు కూడా ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే వేసుకోవచ్చండి, తక్కువ క్వాంటిటీలో కావాలంటే మా ఇంటి నుండి తెచ్చుకునేవి సీతారాంపురం నుంచి మాడిపోతాయి, మనకు తెలియదు కూడా ఉడికింది లేదు కూడా, అవి అది అయింది లేదు కూడా.
సరిపోతుంది, మరీ ఎక్కువ వేస్తే మాడిపోతుంది.
ఒకసారి బాగా కలిపేసుకోవాలండి, మొత్తం కలిసినట్టుగా, ఎక్కడ ఇది ఉండకంట. ఒక్కసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలండి నీళ్ళైతే.
వాళ్ళందరికీ తెలుసు, నువ్వు మళ్ళీ కొత్తగా చెప్తావు, ఇది కొత్త వంటకం లాగా.
పోలు ఇప్పుడు ఏంటి తెలియపోయిన ఉంటారు, నాలా కొత్త పూజారులు వాళ్ళకి సరిపోద్ది కదా, పనికి వస్తుందని నా ఉద్దేశం నేను చెప్తున్నాను. సరే
ఎక్కువ ముద్ద అయితే కలుపుతున్నాము, కొద్దిగా ఎక్కువ రోజులు రావడానికి.
చూడాలి మా ఆయన దగ్గర మా బుజ్జిగారి దగ్గర ఎన్ని రోజులు ఉంటుంది నేను చూస్తాను. కరెక్ట్గా ఇవాళ ఎన్నో తారీఖు?
నేను డ్యూటీకి వెళ్ళిపోయి అక్కడ స్కూల్కి వెళ్ళాక నువ్వు తినేస్తావు కామ్గా.
అవును, అప్పటి వరకు ఉంచుతారు మీరిద్దరు కలిసి. చూద్దాం ఇవాళ ఎన్నో తారీఖు 27 కదా, ఎన్ని రోజులు ఉంటే నేను చూస్తాను. డబ్బా అయితే కలిపేసాము, అయిపోయి వచ్చేసిందిలేండి. మా ఆయన చూడండి పాపం కష్టపడుతున్నారు మా గురించి. ఆ తప్పేలు చూడండి ఎదురుగా, ఆ తప్పేలు బోల్డ్ ఉన్నాయి, అవి వేసాకైతే చూపెడతాను నేను, మొత్తం అంత అయ్యాక చూపెడతాను.
ఇక్కడ ఆలపడిపోతాను చెమటకి.
నాకు ఇక్కడ తలనొప్పి వస్తుంది వంట రూమ్లో అలా కూర్చోవడం వల్ల.
ఇక నీ ఛానల్ అయినా నీ వీడియో అయినా సరే ఎంత కష్టపడుతున్నా చూడు, చెమటలు గారిపోయి ఎలాగైపోతాను నీకోసము నోహి కోసం.
సార్ ఎంత నేను కష్టపడినా మీరే ఎడిట్ చేయాలి కదా.
చూడండి జంతికలు ఎన్ని తయారు చేశాను.
అందంగా కనిపిస్తాను ముచ్చ, గోల్డెన్ బ్రౌన్ భలే అందంగా ఉన్నాడు.
ఎవరికైనా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, మీ అడ్రస్ పెట్టండి, పంపిస్తాను.
అది సీరియస్గా అడిగితే అప్పుడు ఏడు చేస్తావే?
సీరియస్గా పంపిస్తాను, తప్పేటన్నా.
అయితే సరే, అయితే మీరు సీరియస్గా అడగండి, నేను మీకు సపోర్ట్ కొంతును. మీరు సీరియస్గా
నా ఇన్స్టాగ్రామ్ ఐడికి పర్సనల్గా మెసేజ్ పెట్టండి, కామెంట్ బాక్స్లో అడ్రస్ పెట్టండి నా ఇన్స్టాగ్రామ్ ఐడిలో, నేను మీకు పంపిస్తాను ఫ్రీగా.
పర్సు ఫ్రీగా డబ్బులకా?
డబ్బులు కింద ఫస్ట్ టైం కదా, ఫ్రీగా పంపిస్తాను.
తర్వాత డబ్బులకి.
తర్వాత అప్పుడు బాగుంది అనుకో, క్లిక్ అయితే అప్పుడు చూద్దాం, బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
ఓకే ఓకే పోలే.
ఇదే కాదు రకరకాల బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
ఓకే.
స్నాక్స్
నా బుజ్జిగాడు అయితే పట్ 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 లాడిస్తాడు, నాకు నోటికి రుచిగా ఉంది కదా. నన్ను బాగుందా బాగుందా చెప్పడు. ఎప్పుడు స్టార్ట్ చేసామంటే 5:30కా 5కా? 5:30కి స్టార్ట్ చేస్తే 7 అయింది. మేము కింద నుంచి పైకి లేసిన టైం అయితే అయిపోయింది. 5 నుంచి ఇక్కడే ఉన్నాము. అల్లరి పెడుతున్నాడు వాడైతే. ఈ టమాటా కూర అయితే మా ఆయన వండారు నా గురించి, కొంచెం హెల్త్ బాగాలేదనేసి. ఇటు పక్క నేను ఎట్లయితే వేస్తున్నాను, అసలు ఎందుకో సడన్గా బీపీ డౌన్ వస్తుంది, అలా సారపడిపోయాను. ఇప్పుడైతే అట్లా వేస్తున్నాను. మొత్తం తిన్నాడు, వాటర్ తాగేస్తాడంటే అప్పుడు.
మొదటి తెల్ల రూప్ చేయడు.
అయితే నా గురించి అయితే వేసుకున్నాను అట్లు. ఇవ్వండి, మా బుజ్జిగాడు మా ఆయన కలిపి తినేశారు. 5 నుండి పాపం మా ఆయన అయితే జంతికలు వేసారు. ఇంకా జంతికలు కరెక్ట్గా అయినప్పుడు 7 7 అయిపోయిన తర్వాత టమాటా కట్ చేసి ఇదిగోండి టమాటా కూర అయితే వండారు. ఇంక నేను ఓన్లీ అట్లే వేసాను. సడన్గా నాకేంటంటే ఈ ఎండకి బీపీ డౌన్ అయిపోయింది. అందువల్ల ఏంటంటే పడుకుని పోయాను, అంటే సారపడిపోయిన. అలాగా ఈ కూలర్ ఆన్ చేసి వెనక కూలర్ కనిపిస్తుంది, అది మా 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 మరిది ఇచ్చాడు సతీష్. మరిది అంటే ఇంకెవరు అనుకుంటారని పేరు చెప్తున్నాను, అంతకుమించి ఏం కాదు. అది వేసుకున్నాను, కొద్దిగా వేసుకుంటే కాస్త రిలాక్స్ అయ్యాను. మరి వచ్చేసి ట్యాబ్లెట్లు ఒక 2 తెచ్చుకున్నాను, నైసిప్ ఒక ట్యాబ్లెట్లు తెచ్చుకున్నాను 2. తినేసి వేసుకుంటే కొద్దిగా రిలాక్స్ అవుతుంది అనేసి ఇప్పుడు నేను తినేసి ట్యాబ్లెట్ వేసుకుంటే కొద్దిగా రిలాక్స్ అవుతాను అంతే. ఈ ఎండకి గెరెక్కిపోయాను నేను.